Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఐదు వందలు తీసుకో. బాగా వేసినందుకు కాదు, బాగా వేయనందుకు.
అదేంటి సార్?
నేను దొంగని.
You mean thief?
Chor.
Chor.
మళ్ళీ ఎప్పుడైనా బొమ్మ గీయడానికి ట్రై చేశావా?
కోటి రూపాయల దగ్గర క్యాష్ పోయింది సార్.
ఎంతమంది వచ్చారు?
ఒక్కడే సార్, రెడ్ బైక్ మీద పారిపోయాడు. అది కూడా imported racing bike.
ఈ రేసింగ్ చేసే వాళ్ళంతా ఎక్కడ దొరుకుతారు?
Bikers club sir.
Ladies and gentlemen, may I please have your attention for a moment, please, that I'm immensely happy to be with you. And second thing is that I feel proud to announce the seventh anniversary of our club on the next coming Saturday. Yay!
Hi sir, what can I do for you? Tell me what you want. Any cocktail?
బయట ఒక రెడ్ బైక్ ఉంది, ఎవరిది?
అక్కడ టాటూ షాప్ ఓనర్ ఉన్నాడు, అతను.
ఓ, ఏంటది బుద్ధి లేకుండా?
Oh yeah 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 this design for you only.
నాకు విషయం అర్థమైపోయింది. ఎంతకాలం ఈ టాటూలు గీటూలు వేసుకుంటూ సంపాదిస్తాం? దీనికంటే దొంగతనాలు చేయడం బెటర్. ఏ డబ్బున్నో చూడడం ఫ్యాట్ లేపేయడం, ఏ బ్యాంకో చూసుకోవడం దడేల్.
దొంగతనం అంతా ఈజీనా?
ఈజీ కాదేటి, అన్నిటికన్నా ఈజీ దొంగతనం చెప్పనా? ఏటీఎం. ఏటీఎం మిషన్ ఐదు నిమిషాల్లో లేపేయచ్చు. లింగు లింగు అంటూ ఒకడి కాపలా ఉంటాడు, అన్ని గిప్ కిటర్ అంతే.
పోలీసులు పట్టుకుంటే?
అబ్బో పోలీసులు గాడిద గుడ్డే కాదు, వాళ్ళకి బాడీ ఉంటుంది కానీ బ్రెయిన్ ఉండదు. నాలాంటి స్మార్ట్ ప్లాన్ చేశాను అనుకో, వాళ్ళు ఏం చేయగలుగుతారు చెప్పు? చెప్పు. Tell me what they can do. Hey, what are doing? Hey, who is this? No no no, don't do like that. No.
వీడిని స్టేషన్ కి తీసుకెళ్ళి జాయింట్లు తీసేయండి రా.
No sir. Okay sir.
సాలే.
Sir, ఈ టేబుల్ వారిదే. Sir please sir.
ఒక్కసారి కూర్చుంటే అంతే.
రేయ్, నా టేబుల్ ఎక్కడరా?
Sir just minute sir. Sir నేను మీకు వేరే టేబుల్ అరేంజ్ చేస్తాను, ప్లీజ్ సార్.
క్లబ్ క్లబ్ పగిలిపోద్ది.
ఈ టేబుల్ ఎవరిదిరా?
సార్ మీదే సార్.
వెళ్ళి మీ ఓనర్ని పిలువు.
Okay sir.
వాడికి చేత కాకపోతే నేను చూసుకుంటాను, పో.
మామ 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 ప్లీజ్ మామా, మామ ప్లీజ్ మామా, ఈ క్లబ్ మీది మామా, ఈ క్లబ్ మీది. అసలు ఇక్కడ టేబుల్ సిస్టమ్ లేదు. ఏయ్ ఇలా రండి, అసలు ఇక్కడి నుంచి మొత్తం టేబుల్స్ తీసేయండి. అసలు ఇక్కడ పెట్టదంటే ఎవరు పెడుతున్నారో తెలీదు. <laughs> Only cheers, no controversies, no fights, no problems, no tensions, okay? Hey, get some chill beer for my friends. Hey girls, మీరేం చూస్తున్నారు? Come on, dance, music, dance, come on girls, come on, <laughs> come on, that's it. Come on mama, dance, mama, dance, come on mama.
Hey, take care of this. Hi.
Hi.
ఏంటి ఇక్కడ?
హాయ్.
హాయ్.
మీరేంటిలా?
ఈ బిజినెస్ మందే.
ఆహా, మా ఫ్రెండ్ది, చిన్న రిపేర్ ఉంటే తీసుకొచ్చా.
కార్ ఎవరిది? ఏ సీను, రిపేర్ దగ్గర నుంచి చేయించు, బిల్లు తీసుకోద్దే.
ఓహో, చాలా చాలా thanks అండి. అయితే గ్యారేజ్ మందే అనమాట.
అవును, హాస్పిటల్లో ఏ కారుకి రిపేర్ వచ్చినా ఫ్రీగా చేయించుకోండి, ఓకేనా?
వావ్.
Do you want some soft drinks? Coffee, tea, something?
But one condition, from today onwards me staff అందరికీ మా హాస్పిటల్లో treatment free. Okay?
Thank you. అయితే నాకు ఎక్కడ నొప్పి వచ్చినా మీరే వచ్చి ట్రీట్ చేయాలి, ఓకే?
ష్యూర్.
అయితే త్వరలోనే నా ప్రాబ్లం వస్తుంది.
Super. Hi guys.
ఎవరు నువ్వు?
క్యాషియర్ ఎక్కడా?
ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు?
మరి నా రెండు లక్షలు ఎవరు ఇస్తారు?
రెండు లక్షలేంటి?
ఏటీఎం చోరీ దొంగ ఎవడో తెలిస్తే రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడెందుకు ఇచ్చారు? ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా. హలో.
రేయ్.
నువ్వే నా దొంగని చూసింది?
అయ్యా,
ఏంటి ఇలా ఉన్నావు?
ఏ ఇలా ఉంటే డబ్బులు ఎవరా?
ఎక్కడ చూసావు?
ప్యాట్నీ సెంటర్. ప్యాట్నీ సెంటర్.
దొంగతనం జరిగింది ప్యారడైజ్ సెంటర్లో.
ప్యాట్నీ నుంచి ప్యారడైస్కి వచ్చాడు.
వాడే దొంగని నీకెలా తెలుసు?
ఆడే చెప్పాడు దొంగని.
ఈ దొంగ అయిన వాడి గురించి వాడే చెప్పుకుంటాడా?
ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది. మీ ముఖం చూస్తే చెప్పబుద్దోదు, అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటది. యా
ఏం చేస్తుంటావు?
ఆర్టిస్ట్ అండి, రోడ్డు మీద.
వాడి బొమ్మ గీసావా?
యా, చింపేశానండి.
ఏది మళ్ళీ గీస్తావా?
రెండు లక్షలు ఇస్తారా? సార్ స్మాల్ డౌటు, ఆ రెండు లక్షలు క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా?
సరిగ్గా సరిగ్గా గీ.
Yo, kick that fat back.
A
finish అయిందండి.
ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా?
అందరి వాడు మెగాస్టార్.
అయినా బొమ్మ గీస్తావేం?
చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాటైపోయి పొరపాటున గీసాను సార్. వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు. రేపు వచ్చి గీస్తాను సార్. కానీ వాడిని నేను చూశాను సార్.
సర్లేని వదిలేస్తున్నా. ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు.
ఓకే.
మేడం, మీరు అర్జెంట్గా ఇంటికి రావాలి.
చెప్పు, ఏమైంది?
అన్నకి బ్యాక్ పెయిన్ వచ్చింది.
అలాగా?
నేను ఫైవ్ మినిట్స్లో వస్తున్నాను, మీరు అడిగి ఉండండి.
పద పద. ఏమైంది?
బ్యాక్ పెయిన్, వెనకాల నరం ఎక్కడో లాక్ అయిపోయి ఉంటది.
ఏం చేశారైనా?
ఏం చెయ్యకే, చేయాల్సిన వయసులో చెయ్యకపోతే ఇలాగ ఎక్కడో పట్టేస్తుంది.
ఇల్లు చాలా బాగుంది.
అక్కడ నడుము పోలేదండి.
Sorry sorry.
అబ్బా ఆహాహా.
Akhil, Akhil what happened? Are you okay?
Yeah, okay.
Sudden గా ఏమైంది?
Thanks for coming యార్.
Yeah of course it's okay, but sister help చేయండి, నిలబడలేకపోతున్నారు.
నీకెందుకమ్మా, ఆవిడ పట్టుకుంటది కదా.
జాగ్రత్త, మెల్లగా.
పాపం ఆవిడేదో ఎంబీబీఎస్ చదివింది,
It's paining.
ఫస్ట్ మీరు ఆ బెడ్ మీద కూర్చోండి.
ఎక్కడ పట్టుకోవాలో వారికి బాగా తెలుసు, మనకెందుకు?
Careful careful. Okay,
అబ్బా
ఇది ఎలా జరిగింది?
తెలీదు.
వంగున్నారా?
లేదు. అబ్బా.
సడన్ గా వెనక్కి తిరిగారా? కింద మీద పడ్డారా?
కింద మీద పడ్డానికి ఎవరన్నా ఉండాలి కదా.
Sister please help. అయ్యో ఏమైంది సడన్ గా?
నాకు పర్లేదమ్మా,
ఏమైందండి? ఓకే, నేను ఇక్కడ మేనేజ్ చేస్తాను,
సిరి
ముందు ఆయన్ని చూడు, బ్యాక్ బోన్ ఇంపార్టెంట్.
అతను చెక్ చేయి.
నేను నర్స్ చూసుకుంటాను.
జాగ్రత్త సిస్టర్, నువ్వు చెకప్ చేయి, ఏమైందో. ఏమైందండి? ఆగండి సిస్టర్. ఆయనకి ఇదివరకు ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చిందా?
ఇద్దరికి ఇదే ఫస్ట్ టైం.
ఎక్కడండి?
దా వచ్చే హెల్ప్ చేయి ప్లీజ్.
అయ్యో నెమ్మది. అరే కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి.
ఏంటి కాళ్ళు పట్టుకుంటున్నావు?
నొప్పిగా ఉందా?
ఉంది.
ఇప్పుడు
ఏం తేడా లేదు, ఏం లాభం లేదు. పైకి రా, రా పైకి రమ్మంటే.
ఇప్పుడు ఓకే ఓకే ఓకే. నెక్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి, అక్కడ ట్రై చేద్దాం. ఓకే, నెప్పుడితే చెప్పండి.
ఎందుకుండో ఏవో ఉండే ఉంటాయి. ఓకే, బెటర్ బెటర్.
నెప్పుడుతోందా? ఇక్కడ ఇక్కడ నెప్పుడుతోందా?
మా కాలేజీలో ఇవన్నీ నేర్పిలేదే.
ఏంటి మీరు మెడిసిన్ చేశారా?
అప్పుడు మా సిలబస్ వేరు, మాకు చెప్పిన ప్రెజర్ పాయింట్స్ అన్ని వేరే ఉన్నాయిలే.
మీకేం చెప్పారు? ఏంటివి?
నేర్పిమంటావా? Okay, just relax. ఇక్కడ నొక్కితే ఎక్కడ ఆన్ అవుతుంది.
అఖిల్, ఇదేదో ఆడ స్టెథిస్కోప్ లా ఉందే.
అవును,
అప్పుడెప్పుడో సార్ లవ్ లో పడ్డాడు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కటేనా, కొంపదీసి వేరే వేరేనా?
అబ్బే ఒకటే.
మరీ ఇలా బెడ్రూమ్ లోకి సిరెంజులు, థర్మామీటర్లు, స్టెథిస్కోప్లు వస్తే నేను ఎంటర్ అవ్వక తప్పదు. ఒక పని చేయి నాన్న, ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథంతా చెప్పేసే.
Okay, can I start?
Mind fresh గా ఉందా?
<laughs> Yeah.
Carry on.
Excuse me guys, నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను. Come everybody, stand there, go go everybody, you body builder go. Okay, <laughs> thank you thank you. ఒకటి చెప్పండి, మీకు కూడా చెప్పండి. Yo baby,
Come on, come on, come on, come on. You better come on, come on, come on. Come on, come on, come on, come on. You better come on, come on, come on.
yo baby, you can see now.
You better come on, come on, come on.
ఒక చెయ్యిలో వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా.
Oh beautiful idea. One second.
Cinema యాక్టర్ల బొమ్మలు గీస్తావరా?
వాళ్ళు మరీ పాపులర్ అయిపోవడం
పాపులారిటీ గీసిస్తావా? ఇట్రా ఇట్రా.
సార్, నేను డిస్టర్బ్ అయిపోయాను సార్. నా రైట్ సైడ్ ఎవరు ఉండకూడదంటే ఆ బాడీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుంటూ నుంచున్నాడు, అందుకే డిస్టర్బ్ అయిపోయాను.
దొంగ దొరక్క నాకు మెంటల్ వస్తుంది. ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది. ఇంటికెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది.
I can understand your condition, but as an artist నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి. కొంచెం టైం ఇస్తే I can draw better, promise.
ఇదిగో బాబు ఇలారా. ఆ అమ్మాయి ఎవరు?
Jennifer Lopez.
ఆ అమ్మాయి ఘంటసాల గారు ఎక్కడ కనపడరా?
బియాన్సీ నోయర్. ఆయన మూలున్నారండి.
వెళ్ళి నేను వచ్చాను చెప్పు.
సార్.
అంత షాక్ వద్దు కానీ గరివిడి లక్ష పాటలు ఉన్నాయా?
లేవండి.
ఈలపాట రఘురామయ్య?
లేరండి.
ఈ షాపు కట్టడానికి ఎంత అయిందయ్యా?
చాలా అయిందండి.
స్టాఫ్ ఎంతమంది ఉంటారు?
చాలా మంది ఉన్నారండి.
రోజుకి సీడీలు క్యాసెట్లు ఎన్ని అమ్ముతారేంటి?
నసగాలు రాకపోతే ఎక్కువ అమ్ముతాం.
అదా.
నాన్న వదినా.
సరే నువ్వు వెళ్ళు. నమస్తే అన్నయ్య గారు.
ఎవరమ్మా? గరివిడి లక్ష్మ?
కాదండి, అఖిల్ మదర్ని.
Very good. Akhil ఎవరు?
మీ అమ్మాయికి బాగా తెలుసులేండి.
నమస్తే ఆంటీ. అఖిల్ డాడీ ఆ రోజు టీవీ ఇచ్చారు.
ఓ ప్లాస్మా. <laughs> మీ అబ్బాయి చాలా మంచాడు, హార్ట్ కూడా చాలా పెద్దది.
అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు. ఆ ఇంట్లో మీ అమ్మాయి స్టెథోస్కోప్ మర్చిపోయింది, ఇచ్చి వెళ్దామని వచ్చాను.
స్టెథోస్కోప్ ఏంటి?
ఫస్ట్ టైం కలిసారు. Daddy go get some coke. Go
Okay okay okay.
మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావంట కదా?
అవునండి, ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే.
ఓ అవునులేమ్మా, ఈ మధ్య వాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువయ్యాయిలే. మళ్ళీ ఇంటికి ఎప్పుడొస్తావు?
ఏమండి?
చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని.
అబ్బే లేదండి, ఈసారి మీరు ఉన్నప్పుడే వస్తాను.
But just before we do, I gotta be true. 'Cause I'm a rap star, I drive a nice car, I wear designer clothes, I rock mad shows, this is how it goes, I guess it's all gold.
So sorry sorry I'll clean.
ఏంటో ఇది? ఏం చేస్తున్నా?
Nothing happened man, just coke పడింది అంతే. You don't worry, don't worry. I'll clean for you.
ఏంటి ఆడపిల్ల మీద?
అరే nothing happened man, just coke పడింది అంతే. రిలాక్స్.
రిలాక్స్ అంటే relax.
Why are you shouting? I'll clean
పళ్ళు రాలిపోతాయి. చేస్తావేంటయ్యా?
హలో,
నీ గర్ల్ ఫ్రెండ్ కలవాలని వచ్చాను, కాకపోతే ఏం బాగోలేదు.
పద పోలీస్ స్టేషన్.
వాడెవడో తెలీదు గాని నాన్న, బండి నంబర్ రాసుకో.
ఎవడ్రా నువ్వు?
నీ బావనే. నువ్వు ఇందాక అమ్మాయి నడిపించావే, అమ్మాయికి నేనే.
నాకు కాదు కదా.
నీకు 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 మీ అందరికి నేనే.
ఆహా.
ఈ అబ్బా ఈ అబ్బా కూల్ డ్రింక్ నాకుతారా ఇప్పుడు నాకు?
నువ్వు వీడిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్. నా ఫ్రెండ్ ఎందుకురా కొడుతున్నావు?
ఆగో ఆగో, ఎందుకు వాడిని కొడుతున్నావు? రౌడీజమా?
డిపార్ట్మెంటా?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
వాడు నా గర్ల్ ఫ్రెండ్ నేర్పించాడు.
అందుకని కొట్టేస్తావా?
వాణ్ణి కాదు, ఇప్పుడు వీడిని కొట్టాలనుంది.
ఏ ఎంతమందిని కొడతావా?
ఏయ్!
హీరోవా?
మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా? ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా?
రే ఎట్రా, ఏం చేసావు?
సార్ అది ఏం ఏం చేయలేదు సార్.
ఏంట్రా ఇది? ఇవేలేంటి? రాక్షసుడియా? రాక్షసుడివా? చెప్పు చెప్పు. లోపలేంట్రా? ఏయ్ నువ్వేంటి? ఓ ఓ ఓ ఏ కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు. డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా. ఉండరా.
Hi sir, what can I do for you? Tell me what you want. Any cocktail?
బయట ఒక రెడ్ బైక్ ఉంది, ఎవరిది?
అక్కడ టాటూ షాప్ ఓనర్ ఉన్నాడు, అతను.
ఓ ఏంటది బుద్ధి లేకుండా?
Oh yeah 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 this design for you only. నాకు విషయం అర్థమైపోయింది. ఎంతకాలం ఈ టాటూలు గీటూలు వేసుకుంటూ సంపాదిస్తాం? దీనికంటే దొంగతనాలు చేయడం బెటర్. ఏ డబ్బున్నో చూడడం, ఫ్యాట్ లేపేయడం. ఏ బ్యాంకో చూసుకోవడం, దడేల్.
దొంగతనం అంతా ఈజీనా?
ఈజీ కాదేటి, అన్నిటికన్నా ఈజీ దొంగతనం చెప్పనా? ఏటీఎం. ఏటీఎం మిషన్ ఐదు నిమిషాల్లో లేపేయచ్చు. లింగు లింగు అంటూ ఒకటి కాపలా ఉంటాడు, అన్ని గిప్ కిటర్ అంతే.
పోలీసులు పట్టుకుంటే?
అబ్బో పోలీసులు గాడిద గుడ్డే కాదు, వాళ్ళకి బాడీ ఉంటుంది కానీ బ్రెయిన్ ఉండదు. నాలాంటి స్మార్ట్ ప్లాన్ చేశాను అనుకో, వాళ్ళు ఏం చేయగలుగుతారు చెప్పు. చెప్పు. Tell me what they can do. Hey, what are doing? Hey, who is this? No no no, don't do like that. No
వీడిని స్టేషన్ కి తీసుకెళ్ళి జాయింట్లు తీసేయండి రా.
no sir. Okay sir,
సాలే, పోలీసులకి బ్రెయిన్ లేదంటావరా?
okay.
Sorry sir, ఈ table reserve sir. Thank you sir. Sir, ఈ టేబుల్ వారిదే సార్. Please sir.
ఒక్కసారి కూర్చుంటే అంతే.
రేయ్, నా టేబుల్ ఎక్కడరా?
Sir just minute sir. Sir నేను మీకు వేరే టేబుల్ అరేంజ్ చేస్తాను, ప్లీజ్ సార్.
క్లబ్ క్లబ్ పగిలిపోద్ది.
ఈ టేబుల్ ఎవరిదిరా?
సార్ మీదే సార్.
వెళ్ళి మీ ఓనర్ని పిలువు.
Okay sir.
వాడికి చేత కాకపోతే నేను చూసుకుంటాను, పో.
మామ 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 ప్లీజ్ మామా, మామ ప్లీజ్ మామా, ఈ క్లబ్ మీది మామా, ఈ క్లబ్ మీది. అసలు ఇక్కడ టేబుల్ సిస్టమ్ లేదు. ఏయ్ ఇలా రండి, అసలు ఇక్కడి నుంచి మొత్తం టేబుల్స్ తీసేయండి. అసలు ఇక్కడ పెట్టేదంటే ఎవరు పెడుతున్నారో తెలీదు. <laughs> Only cheers, no controversies, no fights, no problems, no tensions, okay? Hey, get some chill beer for my friends. Hey girls, మీరేం చూస్తున్నారు? Come on, dance, music, dance, come on girls, come on, <laughs> come on, that's it. Come on mama, dance, mama, dance, come on mama.
Take care of this. Hi.
Hi.
ఏంటి ఇక్కడ?
హాయ్.
హాయ్.
మీరేంటిలా?
ఈ బిజినెస్ మందే. కార్ ఎవరిది?
మా ఫ్రెండ్ది, చిన్న రిపేర్ ఉంటే తీసుకొచ్చా.
ఏ సీను సార్, రిపేర్ దగ్గర నుంచి చేయించు, బిల్లు తీసుకోవద్దే.
ఓహో, చాలా చాలా thanks అండి. అయితే గ్యారేజ్ మందే అనమాట.
అవును, హాస్పిటల్లో ఏ కారుకి రిపేర్ వచ్చినా ఫ్రీగా చేయించుకోండి, ఓకేనా? Do you want some soft drinks, coffee, tea?
But one condition, from today onwards me staff అందరికీ మా హాస్పిటల్లో treatment free, okay?
Thank you. అయితే నాకు ఎక్కడ నొప్పి వచ్చినా మీరే వచ్చి ట్రీట్ చేయాలి, ఓకే?
ష్యూర్.
అయితే త్వరలోనే నా ప్రాబ్లం వస్తుంది.
Super. Hi guys.
ఎవరు నువ్వు?
క్యాషియర్ ఎక్కడ?
ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు?
మరి నా రెండు లక్షలు ఎవరు ఇస్తారు?
రెండు లక్షలు ఏంటి?
ఏటీఎం చోరీ దొంగ ఎవడో తెలిస్తే రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడెందుకు ఇచ్చారు? ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా. హలో.
నువ్వే నా దొంగని చూసింది?
అయ్యా.
ఏంటి ఇలా ఉన్నావు?
ఏ ఇలా ఉంటే డబ్బులు ఎవరా?
ఎక్కడ చూసావు?
ప్యాట్నీ సెంటర్. ప్యాట్నీ సెంటర్.
దొంగతనం జరిగింది ప్యారడైజ్ సెంటర్లో.
ప్యాట్నీ నుంచి ప్యారడైజ్కి వచ్చాడు.
వాడే దొంగని నీకెలా తెలుసు?
ఆడే చెప్పాడు దొంగని.
ఈ దొంగ అయిన వాడి గురించి వాడే చెప్పుకుంటాడా?
ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది. మీ ముఖం చూస్తే చెప్పబుద్దోదు, అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటది.
ఏం చేస్తుంటావు?
ఆర్టిస్ట్ అండి, రోడ్డు మీద.
వాడి బొమ్మ గీసావా?
యా.
ఏది?
చింపేశానండి.
మళ్ళీ గీస్తావా?
రెండు లక్షలు ఇస్తారా? సార్, స్మాల్ డౌట్, ఆ రెండు లక్షలు క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా?
సరిగ్గా సరిగ్గా గీ.
Yo, kick that fat back. You better come on, come on, come on.
A
finish అయిందండి.
ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా?
అందరి వాడు మెగాస్టార్.
అయినా బొమ్మ గీసావేం?
చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాటైపోయి పొరపాటున గీసాను సార్. వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు. రేపు వచ్చి గీస్తాను సార్. కానీ వాడిని నేను చూశాను సార్.
సర్లేని వదిలేస్తున్నా. ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు.
ఓకే.
మేడం, మీరు అర్జెంట్గా ఇంటికి రావాలి.
చెప్పు, ఏమైంది?
అన్నకి బ్యాక్ పెయిన్ వచ్చింది.
అలాగా,
నేను ఫైవ్ మినిట్స్లో వస్తున్నాను, మీరు అడిగి ఉండండి.
పద పద. ఏమైంది?
బ్యాక్ పెయిన్, వెనకాల నరం ఎక్కడో లాక్ అయిపోయి ఉంటుంది.
ఏం చేశారైనా?
ఏం చెయ్యకే, చెయ్యాల్సిన వయసులో చెయ్యకపోతే ఇలాగ ఎక్కడో పట్టేస్తుంది.
ఇల్లు చాలా బాగుంది.
అక్కడ నడుము పోలేదండి.
Sorry sorry.
అబ్బా, ఆహాహా.
Akhil, Akhil what happened? Are you okay?
Yeah, I'm okay.
Sudden గా ఏమైంది?
Thanks for coming యార్.
Yeah of course it's okay, but sister help చేయండి, నిలబడలేకపోతున్నారు.
నీకెందుకమ్మా,
అబ్బా,
జాగ్రత్త, మెల్లగా.
ఆవిడ పట్టుకుంటది కదా. పాపం ఆవిడేదో ఎంబీబీఎస్ చదివింది,
it's paining.
ఫస్ట్ మీరు ఆ బెడ్ మీద కూర్చోండి.
ఎక్కడ పట్టుకోవాలో వారికి బాగా తెలుసు, మనకెందుకు?
Careful careful. Okay,
అబ్బా,
ఇది ఎలా జరిగింది?
తెలీదు.
వంగున్నారా?
లేదు. అబ్బా,
సడన్ గా వెనక్కి తిరిగారా? కింద మీద పడ్డారా?
కింద మీద పడ్డానికి ఎవరన్నా ఉండాలి కదా.
Sister please help. అయ్యో ఏమైంది సడన్ గా?
నాకు పర్లేదమ్మా,
ఓకే నేను ఇక్కడ మేనేజ్ చేస్తాను,
సిరి
ముందు ఆయన్ని చూడు, బ్యాక్ బోన్ ఇంపార్టెంట్.
అతను చెక్ చేయి.
నేను నర్స్ చూసుకుంటాను.
జాగ్రత్త సిస్టర్, నువ్వు చెకప్ చేయి, ఏమైందో.
ఏమైందండి?
సిస్టర్, ఆయనకి ఇదివరకు ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చిందా?
ఇద్దరికి ఇదే ఫస్ట్ టైం.
ఎక్కడండి?
దా వచ్చే హెల్ప్ చేయి ప్లీజ్.
అయ్యో నెమ్మది. అరే
ఏంటి కాళ్ళు పట్టుకుంటున్నావు?
కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి. నొప్పిగా ఉందా?
ఉంది.
ఇప్పుడు
ఏం తేడా లేదు, ఏం లాభం లేదు. పైకి రా, రా పైకి రమ్మంటే.
ఇప్పుడు ఓకే ఓకే ఓకే. నెక్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి, అక్కడ ట్రై చేద్దాం. ఓకే, నెప్పుడితే చెప్పండి.
ఎందుకుండో ఏవో ఉండే ఉంటాయి. ఓకే, బెటర్ బెటర్.
నెప్పుడుతోందా? ఇక్కడ ఇక్కడ నెప్పుడుతోందా?
మా కాలేజీలో ఇవన్నీ నేర్పిలేదే.
ఏంటి మీరు మెడిసిన్ చేశారా?
అప్పుడు మా సిలబస్ వేరు, మాకు చెప్పిన ప్రెజర్ పాయింట్స్ అన్ని వేరే ఉన్నాయిలే.
మీకేం చెప్పారు? ఏంటివి?
నేర్పిమంటావా? Okay, just relax. ఇక్కడ నొక్కితే ఎక్కడ ఆన్ అవుతుంది.
అఖిల్, ఇదేదో ఆడ స్టెథిస్కోప్ లా ఉందే.
అవును.
అప్పుడెప్పుడో సార్ లవ్ లో పడ్డాడు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కటేనా, కొంపదీసి వేరే వేరేనా?
అబ్బే ఒకటే.
మరీ ఇలా బెడ్రూమ్ లోకి సిరెంజులు, థర్మామీటర్లు, స్టెథిస్కోప్లు వస్తే నేను ఎంటర్ అవ్వక తప్పదు. ఒక పని చేయి నాన్న, ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథంతా చెప్పేసే.
Come on, come on, come on, come on. You better come on, come on, come on.
Okay, can I start?
Mind fresh గా ఉందా?
<laughs> Yeah.
Carry on.
Excuse me guys, నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను. Come everybody, stand there, go go everybody, you body builder go. Okay, <laughs> thank you thank you.
కొట్టి చెప్పండి, మీకు కూడా చెప్పండి. Yo baby, yo baby, you can see now.
ఒక చెయ్యిలో వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా.
Oh, beautiful idea. One second.
Cinema యాక్టర్ల బొమ్మలు గీస్తావరా?
వాళ్ళు మరీ పాపులర్ అయిపోవడం వల్ల
పాపులారిటీ గీసిస్తావా? ఇట్రా ఇట్రా.
సార్ నేను డిస్టర్బ్ అయిపోయాను సార్. నా రైట్ సైడ్ ఎవరు ఉండకూడదంటే ఆ బాడీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుంటూ నుంచున్నాడు, అందుకే డిస్టర్బ్ అయిపోయాను సార్.
దొంగ దొరక్క నాకు మెంటల్ వస్తుంది. ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది. ఇంటికెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది.
I can understand your condition, but as an artist నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి. కొంచెం టైం ఇస్తే I can draw better. Promise.
ఇదిగో బాబు ఇలారా. ఆ అమ్మాయి ఎవరు?
Jennifer Lopez.
ఆ అమ్మాయి
Beyonce Noel.
Ghantasala గారు ఎక్కడ కనపడరా?
ఆయన మూలున్నారండి.
వెళ్ళి నేను వచ్చాను చెప్పు.
సార్
అంత షాక్ వద్దు కానీ గరివిడి లక్ష పాటలు ఉన్నాయా?
లేవండి.
ఈలపాట రఘురామయ్య
లేరండి.
ఈ షాపు కట్టడానికి ఎంత అయిందయ్యా?
చాలా అయిందండి.
స్టాఫ్ ఎంతమంది ఉంటారు?
చాలా మంది ఉన్నారండి.
రోజుకి సీడీలు క్యాసెట్లు ఎన్ని అమ్ముతారేంటి?
నసగాలు రాకపోతే ఎక్కువ అమ్ముతాం.
అదా
నాన్న వదినా.
సరే నువ్వెళ్ళు. నమస్తే అన్నయ్య గారు.
ఎవరమ్మా? గరివిడి లక్ష్మ?
కాదండి, అఖిల్ మదర్ని.
Very good. Akhil ఎవరు?
మీ అమ్మాయికి బాగా తెలుసులేండి.
నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే ఆంటీ. అఖిల్ డాడీ ఆ రోజు టీవీ ఇచ్చారు.
ఓ ప్లాస్మా. <laughs> మీ అబ్బాయి చాలా మంచాడు, హార్ట్ కూడా చాలా పెద్దది.
అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు. ఆ ఇంట్లో మీ అమ్మాయి స్టెత్స్కోప్ మర్చిపోయింది, ఇచ్చి వెళ్దామని వచ్చాను.
స్టెథోస్కోప్ ఏంటి?
ఫస్ట్ టైం కలిసారు. Daddy go get some coke. Go go please.
Okay okay okay.
ఆ మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావంట కదా?
అవునండి, ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే.
ఓ అవునులేమ్మా, ఈ మధ్య వాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువయ్యాయిలే. మళ్ళీ ఇంటికెప్పుడొస్తావు?
ఏమండి?
చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని.
అబ్బే లేదండి, ఈసారి మీరు ఉన్నప్పుడే వస్తాను.
But just before we do, I gotta get true. Cause I'm a rap star. I drive a nice car. I wear designer clothes. I rock mad shows. This is how it goes. I guess it's all gold.
Cool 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 cool. So sorry sorry, I'll clean
అరే
ఏ ఏంటో ఇది?
for you, I'll clean
ఏం చేస్తున్నా?
చూడండి,
చూడండి
Nothing happened man, just coke పడింది అంతే. You don't worry, don't worry,
coke ఏంటి coke?
A ఏంటి ఆడపిల్ల
I'll clean for you baby.
Okay, no no it was
మీద?
అరే nothing happened man, just coke పడింది అంతే, relax.
intentional. I'll call police. Relax అంటే relax. I'll call police.
Why are you shouting?